అందరికీ నమస్కారం. కథా శీర్షిక Divya Jyothi నాలుగవ భాగం. రచన పఠనం శ్రీమతి ఓరుగంటి రోజారమణి. సరే, ఇంతకీ ఏమైంది? తనను నీ దగ్గర జాయిన్ చేసిన కృష్ణారావుకి కూడా కనీసం చెప్పకుండా వెళ్ళిపోయాడు. కృష్ణారావు ద్వారానే నాకు కూడా పరిచయం. మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి, ఆత్మాభిమానం కూడా ఎక్కువే తనకి. ఇంతకీ ఏమైంది చెప్పు అడిగింది అనసూయమ్మ. అది జ్యోతి ఏదో చెప్పబోతుండగా, అనసూయమ్మగారు మీరా? ఎప్పుడొచ్చారు? మాటలు విని ఎవరా అని కిందికి వచ్చాను. అమ్మడు కనీసం చెప్పవటనే అంటూ మెట్లు దిగి కిందికి వస్తూ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది మీరు వచ్చి. అవును, ఈ అబ్బాయి ఎవరు కొత్తగా కనిపిస్తున్నాడు? నేనెప్పుడు చూడలేదే అంటూ వారితో పాటు కూర్చుని మాటలు కలిపింది రంగమ్మ. కాసేపు కూర్చుని మాట్లాడుకున్నాక, నే వస్తాను జ్యోతి, బయట మార్కెట్లో పని ఉంది, వెళ్ళాలి. అమ్మగారు నేను వస్తాను, డైరెక్టర్ గారింటికి వెళ్ళాలి, ఆ తోవలేనేగా, కలిసి వెళ్దాం. వచ్చేటప్పుడు మరెలా వస్తావు? మిమ్మల్ని డ్రాప్ చేసి వచ్చి రాహుల్ని నన్ను పికప్ చేసుకోమంటాను. ఏం రాహుల్, ఏమంటావ్? ఎంత భాగ్యం, కాదంటానా? అలాగే చేద్దాం అన్నాడు రాహుల్. రాహుల్ కారు తీశాడు. అనసూయమ్మ, జ్యోతి వెనుక సీట్లో కూర్చున్నారు. కొంత దూరం వెళ్ళాక జ్యోతి, అమ్మగారు మీకొక విషయం చెప్పాలి అంది. అనసూయమ్మ జ్యోతి వైపు చూసింది. అమ్మా, ఇంట్లో పెద్ద గొడవయింది. నేనే మీకు చెబుదామనుకున్నాను. ఈ లోపల మీరే వచ్చారు. ఇంటి దగ్గర చెప్పడానికి వీలు పడలేదు. అందుకనే ఇలా పని ఉందని మీతో పాటు వచ్చాను. సరే, ఏం జరిగింది చెప్పు. అమ్మ, తమ్ముడు ఖర్చులకు విపరీతంగా డబ్బులు అడుగుతున్నారని భరద్వాజ్ గారు చెబుతున్నారు. లెక్కల్లో భరద్వాజ్ గారు ఒక అమౌంట్ చూపిస్తే అమ్మా తమ్ముడు మేమంత తీసుకోలేదని చెబుతున్నారు. ఈ విషయం మీద ఇంట్లో గొడవయింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాలేదు. అలా అనేసరికి భరద్వాజ్ గారికి కోపం వచ్చి వెళ్ళిపోయారు. నేను తరువాత లెక్కలన్నీ పరిశీలించి చూశాను. నాకెందుకో మా అమ్మది తమ్ముడిది తప్పు ఉందని అనిపించింది. అప్పటికే అంతా అయిపోయింది. ఇప్పుడు నేనేం చెయ్యగలను? ఎవరిని అడిగితే ఏ విధంగా అర్థం చేసుకుంటారో అని భయం. అమ్మని తమ్ముడిని ఏమి అనలేక భరద్వాజ్ గారి మీద చిరాకు పడ్డాను. అది మనసులో పెట్టుకుని భరద్వాజ్ గారు వెళ్ళిపోయారు. మళ్లీ వేరే మేనేజర్ కోసం వెతుక్కోవాలి. ఇలా అయిందని తెలిస్తే కృష్ణారావు గారు కూడా బాధపడతారు. కానీ నాదేమీ చెయ్యలేని పరిస్థితి అయిపోయింది అంది జ్యోతి.
అదే ఏదో జరిగి ఉంటుందని నాకు అనిపించింది. సరేలే, జరిగిందేదో జరిగింది. కృష్ణారావు గారికి నేను చెప్తాను. మళ్ళీ వేరే మేనేజర్ని ఎవరినైనా వెతుకుదాం. ఈసారి కాస్త జాగ్రత్తగా ఉండు జ్యోతి. డబ్బు చాలా ప్రమాదమైనది. డబ్బు సంపాదించడమే కాదు, అందరితో ఎలా జాగ్రత్తగా ఉండాలి అన్నది కూడా తెలుసుకోవాలి. లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అన్నారు అనసూయమ్మగారు. మాటల సందర్భంలో అనసూయమ్మగారు, అవునట్టు రాహుల్, నీది కూడా ఎంబీఏ అయ్యిందని అన్నావు కదా, మరిప్పుడు చేస్తున్న ఉద్యోగం బాగానే ఉందా? పర్వాలేదాంటీ అన్నాడు రాహుల్. అది కాదు, నీకేమీ అభ్యంతరం లేదంటే మన జ్యోతి దగ్గరే మేనేజర్గా ఎందుకు పనిచేయకూడదు? పైగా నువ్వు జ్యోతి శ్రేయస్సు కోరుకునేవాడివి కూడాను. నీ చదువుకు తగ్గ జీతం జ్యోతి ఇస్తుందిలే. ఏమంటావు జ్యోతి? అడిగింది అనసూయమ్మ. మీరు ఎలాగంటే అలాగేనమ్మా, మీకన్నా నా మంచి కోరుకునేవారు ఇంకెవరున్నారు అంది జ్యోతి. రాహుల్, నువ్వేమీ మాట్లాడటమే లేదు, ఏమంటావు? అలాగే ఆంటీ, మీ మాట నేనెందుకు కాదంటాను? నాక్కూడా జ్యోతి దగ్గర పనిచేయటం అంటే చాలా సంతోషం. జ్యోతి మంచి కోరుకునే వారిలో నేను కూడా ఒకడినే. మీరు ఎలా చెప్తే అలాగే చేద్దాం. కాకుంటే ఒక నెల రోజులు గడువు ఇవ్వండి. ఇప్పుడు పనిచేసే ఆఫీసులో రిజైన్ చేయాలి కదా అన్నాడు రాహుల్. ఈలోపు అనసూయమ్మగారి ఇల్లు రానే వచ్చింది. రాహుల్ అనసూయమ్మగారిని దింపి మరలా జ్యోతిని తీసుకుని వెనుదిరిగాడు. జ్యోతి, ఆంటీ చెప్పింది నీకు సమ్మతమేనా అడిగాడు రాహుల్. అనసూయమ్మగారు నా మంచి కోరుకునే వ్యక్తి. నువ్వు నాకు మంచి స్నేహితుడివి, అలాగే నా మంచి కోరుకునేవాడివి కూడా. నువ్వు మేనేజర్గా ఉంటానంటే అంతకు మించి నాకు కావాల్సిందేముంది అంది జ్యోతి. రాహుల్ జ్యోతిని తన ఇంటి దగ్గర దింపి కార్ తీసుకుని అనసూయమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాడు. నెల రోజుల తరువాత రాహుల్ మేనేజర్గా జ్యోతి దగ్గర చేరాడు. జ్యోతి ఫైనాన్షియల్ వ్యవహారాలు, ఖర్చులు, జమలు అన్నీ రాహుల్ చూసుకోవటం ప్రారంభించాడు. జ్యోతి తల్లి తమ్ముడు చేస్తున్న ఖర్చులన్నీ మొహమాటం లేకుండా జ్యోతితో చెప్పటం, అలాగే వారికి కూడా అడిగినంత డబ్బు కాకుండా జ్యోతి ఎంత చెప్తే అంతే ఇవ్వటం, ఇటువంటి వ్యవహారాలన్నీ చాలా చాకచక్యంగా నిర్వహించేవాడు. దీంతో జ్యోతికి కూడా రాహుల్ అంటే నమ్మకం, అభిమానం రెండూ ఏర్పడ్డాయి. వారి మధ్య స్నేహం ఇంకా బలపడింది. జ్యోతికి ఆ అభిమానం, స్నేహం చాలా బాగా నచ్చాయి. తన సంతోషం కోసం ఆలోచించే ఒక వ్యక్తి తన జీవితంలోకి వచ్చాడు అన్న ఆనందం జ్యోతిలో తొంగిచూసింది. రాహుల్ జ్యోతి యొక్క ఫైనాన్షియల్ వ్యవహారాలతో పాటు ఆమె డేట్స్ కూడా చూసుకునేవాడు. రాహుల్, ఈరోజు రాత్రికి మా ఇంటికి భోజనానికి రా. చాలా రోజులైంది నీతో మనసు విప్పి మాట్లాడి, కాసేపలా మాట్లాడుకుందాం అంది జ్యోతి.
ఇప్పుడెందుకులే జ్యోతి, మరోసారి వస్తాను. అలా కాదు, నాకు కూడా సమయం ఎక్కువగా దొరకదు కదా. రేపు షూటింగ్ ఏమీ లేదు కదా? లేదనుకో, మరింకేం రా అంది జ్యోతి. చీకటి పడే సమయానికి ఇద్దరూ జ్యోతి ఇంటికి చేరుకున్నారు. రాహుల్ కూర్చో, ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయి వస్తాను, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అంటూ పనమ్మాయిని పిలిచి రాహుల్కు జ్యూస్ ఇమ్మని చెప్పి జ్యోతి తన గదిలోకి వెళ్ళిపోయింది. కాసేపటి తరువాత తెలుపు రంగు జార్జెట్ నైట్ గౌన్ వేసుకుని, జుట్టు అంతటినీ గులాబీ రంగు రిబ్బన్తో కట్టి పోనీటైల్ వేసుకుని దిగింది జ్యోతి. చూడచక్కని రూపం జ్యోతిది. రాహుల్ జ్యోతిని చూస్తూ అలాగే ఉండిపోయాడు. రాహుల్, ఏంటి అలా చూస్తున్నావు? పద భోజనానికి వెళ్దాం. ఇద్దరూ డైనింగ్ టేబుల్ పైన ఎదురెదురుగా కూర్చున్నారు. నౌకరు వడ్డిస్తున్నాడు. ఏంటి ఈరోజు కూడా దొండకాయ కూరేనా? నాకు నచ్చదని ఎన్నిసార్లు చెప్పను? నేను తినే రెండు రొట్టెలకు నాకు ఇష్టమైన కూర చేయటానికి లేదా? ఎన్నిసార్లు ఈ కూర వద్దని చెప్పినా ఇదే చేస్తూ ఉంటారు గట్టిగా అరిచింది జ్యోతి. నేను అమ్మగారికి చెప్పానమ్మా, జ్యోతమ్మగారికి దొండకాయ అంటే ఇష్టం ఉండదని, కాని ఈ పూటకి ఇలా కానిచ్చేయమంటే చేశాను అన్నాడు నౌకరు. జ్యోతి కేకలు విని రంగమ్మ బయటికి వచ్చింది. ఏమైందే తల్లి, ఎందుకలా కేకలు పెడుతున్నావు? నేను తినేదే రెండు రొట్టెలు, కనీసం దానికి నాకు నచ్చిన కూర చేయకపోతే ఎలా? అడిగింది జ్యోతి. ఈరోజు కూడా దొండకాయ కూరే చేశావా? ఎన్నిసార్లు చెప్పను దొండకాయ కూరంటే జ్యోతికి ఇష్టం ఉండదని. అమ్మగారు, మీకు ఉదయమే చెప్పాను కదా, కూరగాయలన్నీ అయిపోయాయి, జ్యోతమ్మగారికి దొండకాయ కూరంటే ఇష్టం ఉండదని. ఈ పూటకు చేసేయమంటేనే చేశాను కదా అన్నాడు నౌకర్. నౌకర్ వైపు కళ్ళు ఎర్రగించి చూసింది రంగమ్మ. కూరగాయలు అయిపోయాయి అని చెబితే నేను తెప్పించకుండా ఉండుండేదాన్నా? నువ్వు చెప్పకుండా తప్పు నా మీద పెడితే ఎలా అంటూ ప్లేట్ మార్చింది రంగమ్మ. మళ్ళీ ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడు చెయ్యకూడదు అంటూ నౌకరుకు వార్నింగ్ ఇచ్చింది రంగమ్మ. ఎటువైపు సమాధానం చెప్పలేని నౌకరు మిన్నకుండిపోయాడు. జ్యోతికి పరిస్థితి అంతా అర్థమైంది. నువ్వు తిను రాహుల్, ఈ ఫ్రూట్స్ నేను తినేస్తాను. ఇదంతా మా ఇంట్లో సాధారణమైన విషయమే, నువ్వు కాని అంది జ్యోతి. ఏదో తిన్నాను అనిపించుకున్నాడు రాహుల్. ఇద్దరూ కలిసి లాన్లో అలా కాసేపు కూర్చున్నారు. నా గురించి నీ అభిప్రాయమేమిటి అడిగింది జ్యోతి. రాహుల్ మౌనంగా చూశాడు. మాట్లాడవేం రాహుల్? ఏం మాట్లాడను? అదే నాపైన నీ ఉద్దేశం ఏమిటి అని. నువ్వేమనుకుంటున్నావు నా గురించి? ఇవన్నీ కాదుగాని మనం పెళ్లి చేసుకుందామా? సూటిగా అడిగింది జ్యోతి. అన్నీ ఆలోచించి అడుగుతున్నావా జ్యోతి?
అవును రాహుల్, నీకన్నా మంచివాడు, నన్ను అర్థం చేసుకునేవాడు నాకు దొరకడు. పైగా నువ్వంటే నాకు చాలా అభిమానం, ఇష్టం కూడా. నీకు కూడా నేనంటే అభిమానం ఉందనే నాకు అనిపించింది. అందుకనే చనువుతో అడుగుతున్నాను, ఏమంటావు? మీ అమ్మగారు మీ ఇంటి పరిస్థితులు అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నావా? అవన్నీ పక్కన పెట్టు. నేనంటే నీకిష్టమా కాదా అది మాత్రం చెప్పు. మిగతావి నేను చూసుకుంటాను. నువ్వంటే నాకిష్టమే, కానీ మీ అమ్మగారు మీ తమ్ముడిని హీరోగా పరిచయం చెయ్యాలి అనుకుంటున్నారు కదా. ప్రొడ్యూసింగ్ కూడా నీ చేత చేయిద్దాం అన్న అభిప్రాయం కూడా ఉన్నట్టుంది. మరి ఈ సమయంలో నువ్వు పెళ్లి నిర్ణయం తీసుకుంటే ఆవిడికి నచ్చుతుందో లేదో అన్నాడు రాహుల్. నేను అనసూయమ్మ గారితో ఈ విషయం గురించి మాట్లాడాను. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ రాహుల్ అభిప్రాయం కూడా ఒకసారి కనుక్కో అన్నారు. నీ నిర్ణయం ఏమిటో చెబితే మిగతా విషయాలు ఆలోచిస్తాను. చూశావుగా ఇంట్లో పరిస్థితి. విక్రమ్ చదువు సగంలోనే ఆపేసిన అమ్మవాడిని ఏమీ అనలేదు. పైగా చాలా చెడు అలవాట్లు కూడా అబ్బాయి. వాడిని హీరోగా పరిచయం చేయమని నా ప్రాణం తోడేస్తోంది. ప్రొడ్యూసర్లు దొరకటం లేదు అంటే మనమే పెట్టుబడి పెడదాం అంటోంది. సినిమా హిట్ అయితే పర్వాలేదు, లేకుంటే పరిస్థితి ఏమిటి? నువ్వు నాకు అన్ని విషయాల్లో సలహా ఇస్తూ ఉంటావు. అలాగే నా జీవితంలో కూడా తోడుంటే బావుంటుందనిపిస్తోంది రాహుల్. నీకన్నా గొప్పగా నన్ను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరు. మనిద్దరి మధ్య ఉండే స్నేహంతో అడుగుతున్నాను, ఆలోచించి చెప్పు అంది జ్యోతి. మరుసటి రోజు ఉదయం అనసూయమ్మగారితోనూ తన కుటుంబ సభ్యులతోనూ కూడా చర్చించి ఒక నిర్ణయానికి వచ్చాడు రాహుల్. రాహుల్కు జ్యోతి అంటే అభిమానమే, కాని తను సినిమా నటి అవటం వలన భవిష్యత్తులో తనకి ఏమైనా ఇబ్బందులు వస్తాయేమోనని ఒక ఆలోచన. అయితే అనసూయమ్మగారి అభిప్రాయం మేరకు రాహుల్ జ్యోతిని వివాహం చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. రంగమ్మ, విక్రమ్ల అభిప్రాయం అటూ ఇటుగా ఉన్నప్పటికీ జ్యోతి దానిని పట్టించుకోలేదు. ఒక శుభముహూర్తంలో అనసూయమ్మగారు, కృష్ణారావు మొదలగు పెద్దల సమక్షంలో రాహుల్ జ్యోతిని వివాహం చేసుకున్నాడు.